Hello friends, welcome back to latest job recruitment YouTube channel. Government of NCT of ఢిల్లీకి సంబంధించిన ఢిల్లీ సబార్డినేట్ సర్వీస్ సెలక్షన్ బోర్డుకి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేసి రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ తదితర విభాగాలకు సంబంధించిన వేకెన్సీ వచ్చేసి భర్తీ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. సో వీటికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. ముందుగా వచ్చేసి మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది కాబట్టి వీడియోని ఖచ్చితంగా అయితే లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని వచ్చేసి చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. మీరు చివరి వరకు చూసి వీడియో అనేసి అయితే అర్థమవుతుంది కాబట్టి సో ఖచ్చితంగా వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా మన ఛానల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇంపార్టెంట్ డేట్స్ అయితే చూసుకోవచ్చు మనకి. సో 18th August 2025 నుంచి సో క్లోజింగ్ డేట్ వచ్చేసి
16th September 2025 వరకు వచ్చేసి కొనసాగించడం అయితే జరుగుతుంది. సో మనకి ఎలిజిబిలిటీ ఉన్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ పోస్టులకు సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్ ద్వారా ఈ పోస్టులకు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ పోస్టులకు సంబంధించినటువంటి సో వివిధ భాగాలకు సంబంధించినటువంటి వేకెన్సీ అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి. సో 34 విభాగాలకు సంబంధించినటువంటి వేకెన్సీ వచ్చేసి ఇక్కడైతే ఉన్నాయి. మనకి ఢిల్లీ సబార్డినేట్కి సంబంధించినటువంటి సో ఉద్యోగాలు వచ్చేసి భర్తీ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. మీరు ఇక్కడ క్లియర్గా అయితే చూసుకోవచ్చు. టోటల్గా 294 వేకెన్సీకి సంబంధించినటువంటి తదితర విభాగాలకు సంబంధించినటువంటి 34 విభాగాలకు సంబంధించినటువంటి సో నోటిఫికేషన్కి సంబంధించినటువంటి రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి కేవలం గ్రాడ్యుయేషన్, అదేవిధంగా ఇంటర్ అండ్ 10th క్లాస్తో పాటు సో ఈక్వలెంట్ చదువుకున్నటువంటి అభ్యర్థులను వచ్చేసి సో దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఈ పోస్టులకు సంబంధించి. సో ఇక్కడ ఈ నోటిఫికేషన్కి సంబంధించి సో మనకి యూనిఫామ్ సర్వీసెస్కి సంబంధించి సో పోస్టులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో వీటికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే ఇక్కడైతే చూసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇక్కడ మనకి పోస్ట్ కోడ్ వచ్చేసి 41/25కి సంబంధించి సో ఫారెస్ట్ గార్డ్కి సంబంధించి సో మనకి డిపార్ట్మెంట్ చూసుకుంటే department of forest and wild లైఫ్కి సంబంధించి సో ఇక్కడ భర్తీ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. మనకి ఫారెస్ట్ గార్డ్కి సంబంధించి ఇక్కడ పూర్తి సమాచారం అయితే చూసుకోవచ్చు. సో టోటల్గా మనకి 52 వేకెన్సీ కోసం వచ్చేసి ఇక్కడ ఫారెస్ట్ గార్డ్ అనేసి అయితే రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. మనకి అన్ని కేటగిరీకి సంబంధించిన వేకెన్సీ వచ్చేసి భర్తీ అవుతున్నాయి. సో ఇక్కడ మనకి యూఆర్కి సంబంధించిన 19, ఓబీసీకి సంబంధించిన 18, ఎస్సీకి సంబంధించిన 6, ఎస్టీకి సంబంధించి 5, ఈడబ్ల్యూఎస్కి సంబంధించి 4. సో టోటల్గా 52 వేకెన్సీ కోసం వచ్చేసి ఇక్కడ అయితే రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి సో education క్వాలిఫికేషన్కి సంబంధించి మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు. ఎసెన్షియల్కి సంబంధించి so 12th senior secondary examination pass from a recognition బోర్డ్కి సంబంధించి ఇక్కడైతే చూసుకోవచ్చు. కేవలం 12th class pass అయినటువంటి అభ్యర్థులు వచ్చేసి పోస్టులకు సంబంధించి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్కి సంబంధించి ఇక్కడైతే చూసుకోవచ్చు. మేల్ వచ్చేసి హైట్ 163 సెంటీమీటర్స్ అనేసి అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. చెస్ట్కి సంబంధించి 84 సెంటీమీటర్స్ వచ్చేసి నార్మల్గా అయితే ఉన్నప్పుడు అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. 5 సెంటీమీటర్స్ వచ్చేసి ఎక్స్పాన్షన్ చేసినప్పుడు అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. అంటే మీరు గాలి పీల్చుకున్నప్పుడు అయితే 5 సెంటీమీటర్లు అనేది అయితే పెరగాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ ఫీమేల్ క్యాండిడేట్స్కి సంబంధించి ఇక్కడైతే చూసుకోవచ్చు. హైట్ వచ్చేసి 150 సెంటీమీటర్స్ అనేసి అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో 5 సెంటీమీటర్ వచ్చేసి గాలి పీల్చుకున్నప్పుడు అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో గాలి పీల్చుకున్నప్పుడు అయితే పెరగాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్.
సో ఇక్కడ నోట్ దగ్గర చూసుకుంటే male and female candidate must pass a physical test covering a distance of 25 and 16 kilometer respectively on foot in 4 hours అనేసి అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో ఇక్కడ మేల్ అనేసి అయితే 25 కిలోమీటర్స్ వచ్చేసి వాకింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. 16 కిలోమీటర్స్ వచ్చేసి ఫీమేల్కి సంబంధించి. సో మీరు మేల్స్ వచ్చేసి 25 కిలోమీటర్స్, అదేవిధంగా ఫీమేల్స్కి సంబంధించి 16 కిలోమీటర్స్ వచ్చేసి. సో ఎటువంటి ఎక్స్పీరియన్స్ అనేసి అయితే అడగడం అయితే లేదు. నెక్స్ట్ మనకి పే స్కేల్కి సంబంధించి 21,700 నుంచి 69,100 రూపీస్ వచ్చి so level 3 group C central civil service non ministerial non గజిటెడ్కి సంబంధించి మీకు పే అనేసి అయితే చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఏజ్ లిమిట్కి సంబంధించి 18 నుంచి 27 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏజ్ రిలాక్సేషన్ అనేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఎస్సీ ఎస్టీకి సంబంధించి 5 సంవత్సరాలు, ఓబీసీకి సంబంధించి 3 సంవత్సరాలు వచ్చేసి వయోపరిమితి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ నెక్స్ట్ మనకి అప్లికేషన్ ఫీకి సంబంధించి ఇక్కడ so women candidates and belongs to schedule caste, schedule tribes, PWD person with bench mark డిసబిలిటీస్కి సంబంధించి ఎక్స్ సర్వీస్ మెన్ కేటగిరీకి సంబంధించి ఎటువంటి ఫీ అనేది లేదు ఫ్రెండ్స్. సో ఫీ నుంచి మినహాయింపు అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ జనరల్కి సంబంధించి 100 రూపీస్ వచ్చేసి కేవలం అనేసి అయితే పే అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో నెక్స్ట్ మనకి ఇక్కడ స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్కి సంబంధించి టైర్ 1 అనేసి అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ పోస్ట్ కోడ్ అనేసి అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో ఇక్కడ ఈ పోస్ట్ కోడ్కి సంబంధించిన ఎగ్జామినేషన్ అనేసి అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. 200 మార్క్స్ కానీ 200 క్వశ్చన్స్ కానీ ఇక్కడ అయితే చూసుకోవచ్చు. ఇక్కడ సబ్జెక్ట్ కానీ సిలబస్ అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. So general awareness, general intelligence, general ability, arithmetic numerical ability, test of Hindi language, comprehension test of English లాంగ్వేజ్కి సంబంధించి ఇక్కడ సో కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఎగ్జామినేషన్కి సంబంధించి ఇక్కడ సబ్జెక్ట్ అయితే చూసుకోవచ్చు. నెక్స్ట్ ఈ పోస్టులకు సంబంధించి అప్లై చేసుకోవాలంటే ఆన్లైన్ ద్వారా వచ్చేసి అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది పోస్టులకు సంబంధించి. సో ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్కి సంబంధించి సైట్ అయితే చూసుకోవచ్చు మీరు. dsssboonline.nic.in అనే వెబ్సైట్లోకి వెళ్ళేసి సో మీరు రిజిస్ట్రేషన్ చేసి మీ యొక్క అప్లికేషన్ అనేది ఫిల్ చేసి సో మీ యొక్క అప్లికేషన్ అనేది సబ్మిట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది దాని యొక్క అప్లికేషన్ వెబ్సైట్కి సంబంధించి. సో నేను అఫీషియల్ వెబ్సైట్ని సంబంధించి లింక్ వచ్చేసి ప్రొవైడ్ చేస్తాను ఫ్రెండ్స్. అక్కడ నుంచి విజిట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఫారెస్ట్ గార్డ్కి సంబంధించినటువంటి సో అటవీ శాఖలో భారీ ఉద్యోగాలకు వచ్చేసి భర్తీ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. Thank you, thanks for watching.